అవతార్ మెహర్ బాబా కీ జై. మెహెరా ప్రేమ అనే పుస్తకంలోని విశేషాలను మనం తెలుసుకుంటున్నాం. మెహెరాబాదు ఇది మండలి వారు నివసించే ప్రదేశం. ఈ ప్రదేశం అహ్మద్ నగర్కి 12 మైళ్ళ దూరంలో పింపల్గాం గ్రామంలో పచ్చని లోయలో ఉంది. దాని వెనక ఏకాంతవాసపు కొండ కనిపిస్తూ ఉంటుంది. అక్కడ విశాలమైన ఇల్లు ఉన్నది. అందులో మండలి వారు ఉన్నారు. ఆ ఇంటి ముందు భాగంలో పెద్ద వరండా ఉన్నది. కుడివైపుగా మండలి హాలు ఉన్నది. ఈ మండలి హాలు ఎంతో విశాలంగానూ పరిశుభ్రంగానూ ఉంటుంది. గోడలపైన అద్భుతమైన వర్ణ చిత్రాలు, ఫోటోలు కనిపిస్తూ ఉంటాయి. ఒక పెద్ద సైజు బాబావారి ఆయిల్ పెయింటింగ్ ఫోటో ఒకటి గోడకి ఉంటుంది. నేలపైన తివాచీలు పరచబడి ఉంటాయి. బాబావారి కుర్చీ రోజు తాజా పుష్పాలతో అలంకరింపబడి ఉంటుంది. ఈ దివ్య స్థలంలో బాబా నడయాడినారు. ఆయన దివ్య తేజస్సు ఇక్కడ ప్రజర్విల్లుతూ ఉంటుంది. ఈ వరండాలో నుండి మండలి హాలులోకి వెళితే అక్కడ ఒక పెద్ద గది ఉంది. ఆవలి వైపు పెద్ద తలుపు. ఆ తలుపులో నుండి వెళితే ఒక పెద్ద ఉద్యానవనం. ఆ తోటంటే మెహ్రాకు ఎంతో ప్రీతి పాత్రమైనది. మెహ్రాజాదులో మెహర్ బాబా ఉండేవారు. అక్కడ బాబా విశ్రాంతి తీసుకునేవారు. బాబా గదిని ప్రతిరోజు శుభ్రపరుస్తారు. బాబా గదిలో ఒక అద్దాల పెట్టెలో బాబాకు తలదువ్వగా ఊడిన జుట్టును కత్తిరించగా వచ్చిన జుట్టును భద్రపరిచారు. ఒకరోజు మెహ్రా ఇలా ఆలోచించింది, అంతటా నిండి ఉన్న ప్రీతమ బాబా ఈ జుట్టులో కనిపించకపోతారా అని తదేక దీక్షతో చూస్తూ ఉండగా ఆ జుట్టులో బాబా ముఖార్విందం చూడగానే మెహ్రా నమ్మలేకపోయింది. బాబా ఆ జుట్టులో కూడా తనకు దర్శనమిస్తున్నారని ఆశ్చర్యపోయింది మెహ్రామాయి. అనంతుడైన మెహరు ప్రభువుని మనసారా ప్రార్థించింది. నిరంతరం బాబాపై మనసు లగ్నం చేసిన మెహ్రాకు తాను ఏది అనుకున్నా ఆ విధంగా బాబా తనకు దర్శనమిస్తుండేవారు. ఇప్పటికీ కూడా మనం మెహ్రాజాదులో బాబా గదిలో ఉన్న అద్దాల పెట్టెలో గల బాబా జుట్టులో దాగి ఉన్న బాబా రూపాన్ని చూడవచ్చు మనం. అలాగే మెహ్రా బాబా కోసం తయారు చేసిన మెత్తటి దిండ్లను కూడా చూడవచ్చును మనం. మెహ్రా మెహెరాబాద్ వచ్చేవారికి అపారమైన ప్రేమను పంచేది.
బాబాకు సంబంధించిన జుట్టు కానీ, ఫోటోలు కానీ, చేతి రుమాలు కానీ ఏదో ఒకటి కానుకగా కొత్తగా వచ్చిన ప్రేమికులకు కానీ స్త్రీ ప్రేమికులకు కానీ ఇచ్చి పంపేది మెహెరా. ఆమె ప్రేమ అంత గొప్పది కనుకనే బాబా హృదయంలో ఆమెకు ప్రత్యేక స్థానం ఉండేది. మెహెరాబాదు, మెహెరాబాదులలో బాబాతో గడిపిన మధుర క్షణాలను జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఆ జ్ఞాపకాలలో మెహెరా జీవిస్తూ ఉండేది. బాబాను ప్రేమిస్తూ ఉండేది. మెహెరాబాదులో పూల వనంను చూసి బాబా అక్కడ తిరిగి గడిపిన క్షణాలను నిరంతరం జ్ఞప్తికి తెచ్చుకునేది మెహెరామాయి. మెహెరాబాదులో బాబా తిరుగాడిన ప్రదేశాలను చూసి పులకించిపోయేది. మెహెరాబాదులో బాబా సమాధికి వెళ్ళే మట్టి బాటలో పక్కన ఉన్న వృక్షాలను చూసి మురిసిపోయేది. బాబా ఈ త్రోవలో వెళ్ళేటప్పుడు ప్రతి చెట్టును తాకి వెళ్ళేవారు. ఆ చెట్లు కూడా బాబాను చూడగానే ప్రేమతో ఊగిసలాడేవి. ఆనందంతో ఆకులను పువ్వులను రాల్చి బాబా పాదాలపై వేసేవి. ఆకాశంలో ఎగిరే పక్షులు కూడా బాబాను చూడగానే అక్కడికి చేరి అమృత గానాలు చేస్తూ ఉండేవి. మెహెరాబాదులో తిరుగాడు జంతువులు తోకలాడించుకుంటూ బాబా దగ్గరకు వచ్చి కూర్చుండేవి. ప్రీతముని సైగలు చూచి ఆనందించేవి. మెహెరాబాదులో ప్రతి అణువణువు బాబా నడయాడిన పాదముద్రలను చూచి మెహెరా తన్మయత్వంతో అనుభూతి చెందుతూ గత స్మృతులను తలుచుకునేది. ప్రేమాశ్రమంలో బాబా బాలులతో గడిపిన క్షణాలను గుర్తుకు తెచ్చుకుంటూ ఉండేది మెహెరామాయి. బాబా సమాధికి ప్రార్థనలు చేసుకోవడానికి ప్రతిరోజు మెహెరా వెళుతూ ఉండేది. అక్కడ పరిసర ప్రాంతాలలో చుట్టుపక్కల వారు బాబా సమాధికి వచ్చి ప్రార్థనలో పాల్గొనేవారు. మణీజా, మెహెరా, మిగతా స్త్రీ మండలి అంతా ఆ సమాధి చెంత కూర్చుని బాబాతో గడుపుతున్నంత ఆనందం అనుభవించేవారు. బాబా యొక్క ప్రేమ పూరితమైన సాహచర్యం సదా పొందడం వల్ల అందరిలో అత్యంత భక్తి ప్రభావం కలుగుతూ ఉండేది. మెహెరాబాదు కొండపై ప్రేమికులందరితో కలిసి మెహెరా ఇలా ప్రార్థన చేసేది. బాబా మెహెరాబాదు ఆశ్రమంలో స్త్రీలు ఉండవచ్చు అన్న తర్వాత ప్రప్రథమంగా వచ్చి చేరిందిమే మెహెరా. ఆమెతో పాటు ఆమె తల్లి దౌలత్మాయి కూడా వచ్చి ఉన్నారు. అప్పటి నుండి బాబా సేవకే తమ జీవితం అంకితం చేశారు. చాలా మటుకు గోషాలోనే గడిపేది మెహెరామాయి. అప్పుడప్పుడు బాబా హిందూ దేశంలో పర్యటిస్తున్నప్పుడు ఆయనతో పాటు వెళ్ళేది. 2-3 సార్లు బాబాతో పాటు యూరప్, అమెరికా దేశాలకు వెళ్ళడం జరిగింది. ఈ స్త్రీలు మెహెరాబాద్ కొండ మీద ఇంట్లో ప్రశాంతంగా నిరాడంబరంగా జీవించేవారు.
పైకి ఈ స్త్రీల జీవితాలు నిస్సారంగా, విసుగు పుట్టించే విధంగా, అంటే గిరిగీసుకుని ఉన్నట్లు కనిపించినా వారి ముఖాలలో మాత్రం అనిర్వచనీయమైన ఆనందం తొణికిసలాడుతూ ఉండేది. ఎంతో తృప్తికరమైన జీవితం గడిపేవారిలాగా కనిపించారు వారు. వారి బాధలు వెళ్ళబోసుకోవలసిన అవసరం లేదు వారికి. పిచ్చాపాటి మాటలు మాట్లాడుకోవాలనే అభిలాష లేదు వారికి. అందువలన వారు చాలా తక్కువగా మాట్లాడేవారు. కానీ తమ జీవితాన్ని లోతుగా ఎరిగిన వ్యక్తులు వారు. ఎవరికి వారే సాటి. ఆ రోజులలో బాబా మండలిలో ఉన్న ఆరుగురు స్త్రీలలోనూ ప్రత్యేకంగా ఇద్దరు గురించి చెప్పుకోవచ్చు. వారిద్దరూ తర్వాత తర్వాత ప్రపంచంలో బాబా ప్రేమికులందరికీ సన్నిహితులయ్యారు. వారిలో ఒకరు బాబా సహోదరి మణీజా ఇరానీ, మరొకరు మెహ్రామాయి. మణి సేవాభక్తికి, మెహ్రా మధుర ప్రేమకి ప్రతినిధులుగా చెప్పుకోవచ్చును. అవతార్ మెహర్ బాబా కీ జై.